26/11 భారతదేశంలో విషాదాన్ని నింపిన దుర్దినం. మత ఛాందసవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ముంబైలో జరిపిన మారణ హోమంలో ఎంతో మంది అమాయకులు బలయ్యారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మత సంతుష్టీకరణ విధానాలతో దేశంలో మత విభజన రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులను నివారించడంలో, దేశ భద్రతను ప్రాధాన్యతగా భావించడంలో పూర్తిగా విఫలం చెందింది. పాకిస్తాన్తో స్నేహపూరిత సంబంధాలు అంటూ అర్థం పర్థం లేని వీసా నిబంధనల సడలింపులతో ఉగ్రవాద మూలాలు గల వ్యక్తులు దేశంలో స్వేచ్ఛగా విహరించే అవకాశం, దాడుల ప్రణాళికలను అమలు చేసే అవకాశం లభించింది. ప్రస్తుత ప్రధాని, అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు దేశ భద్రత విషయంలో కాంగ్రెస్ వైఖరిని ఆనాడే ప్రశ్నించి అసలైన దోషులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాద విధానాలను ప్రపంచ దేశాల ముందు నిలబెట్టి తీరాలి అని డిమాండ్ చేశారు. 2009 అక్టోబర్లో ముంబై ఉగ్రదాడులు సహా పలు కేసులు ఉన్న డేవిడ్ కొల్మన్ హెడ్లీని అమెరికాలో అరెస్ట్ చేశారు. హెడ్లీ ఇచ్చిన సమాచారంతో తహావూర్ రానాను FBI arrest చేసి 14 సంవత్సరాల జైలు శిక్ష విధించినప్పటికీ అతన్ని భారతదేశానికి రప్పించి మన చట్టాల ప్రకారం శిక్షించే ప్రయత్నాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేక విఫలమైంది. దేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోదీ గారు బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి మెరుగైన దౌత్య విధానాలతో మోదీ గారు సుపరిపాలన ఓవైపు అందిస్తూనే స్వచ్ఛంద సంస్థల ముసుగులో దేశానికి వ్యతిరేకంగా పనిచేసే ముఠాల కోరలు పీకారు. తహావూర్ రానాను భారతదేశానికి అప్పగించే విషయంలో అనేక సాక్ష్యాధారాలను అమెరికాకు సమర్పించి దౌత్య విధానాలను ఉపయోగించి మోదీ గారు సరైన ప్రణాళికలను రచించారు. ఫిబ్రవరిలో అమెరికాలో పర్యటించిన మోదీ గారు రాణా అప్పగింతపై సంప్రదింపులు జరపడంతో తహావూర్ రానాను భారతదేశానికి అప్పగిస్తామని ట్రంప్ ప్రకటించారు. అన్నట్లుగానే ఏప్రిల్ 10వ తేదీన అమెరికా రానాను భారతదేశానికి అప్పగించడంతో ఎన్ఐఏ తదుపరి కార్యాచరణను అమలు చేస్తోంది. కసబ్ మాదిరిగానే ఇతన్ని కూడా భారతదేశాల చట్టాల ప్రకారం ప్రజాస్వామ్యయుతంగా విచారించి దోషిగా తేల్చి శిక్ష విధించే అవకాశం ఉంది. దేశ భద్రత విషయంలో రాజీ పడని మోదీ మనస్తత్వం ఈ విజయానికి కారణం.
चुन चुन करके हिसाब लेना, ये मेरी फितरत है।
నా దేశానికి హాని కలిగిస్తే ఇంట్లో చొరబడి చంపుతామంటూ హెచ్చరించి సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా మన సత్తా చూపించిన మోదీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేని పనిని సునాయాసంగా చేసి మరోమారు మోదీ దృఢ సంకల్పం ఎంత బలమైనదో ప్రపంచానికి చాటారు. దేశ ప్రజలను కుటుంబంగా భావిస్తూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధాని అయినప్పటికీ తనను తాను ప్రధాన సేవక్గా అభివర్ణించుకునే మోదీ గారు ప్రధానిగా ఉండడం భారత ప్రయోజనాలను ఎవరూ దెబ్బతీయలేరు.